Guppedantha Manasu సీరియల్ గురించి ఒక బ్యాడ్ న్యూస్ అయితే ఇప్పుడు తెలుసుకోవాల్సి వస్తుంది. గుప్పెడంత మనసు సీరియల్ ఎండ్ అవుతుంది ఎండ్ అవుతుందంటూ చెప్పుకొచ్చిన జనం మాటలే నిజమయ్యాయి. ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు ప్రతిదీ కూడా సీరియల్ అప్డేట్స్ చెప్పేది వాళ్ళే. వాళ్ళే ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్ ఎండ్ అవుతుందని, లాస్ట్ ఎపిసోడ్ కూడా కంప్లీట్ అయిపోయిందంటూ ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా పెట్టడం జరిగింది. లాస్ట్ షూట్కి సంబంధించి రిషి వసుకు సంబంధించిన పిక్స్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఎంతోమంది ఫ్యాన్స్ని సంపాదించుకుని గుప్పెడంత మనసు సీరియల్ ఇలా అనుకోకుండా ఎండ్ అవ్వడం అయితే చాలా బాగాలేదు. ప్రేక్షకులకైతే ఇది బాధ కలిగించే విషయమే అయినప్పటికీ ఇంకా టీం కానీ మా టీవీ కానీ సీరియల్ టీం వాళ్ళు కానీ ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. ఒకవేళ ఇన్ కేస్ మళ్ళీ ఏమైనా పొడిగించే అవకాశం ఉందా లేదా అనేది తెలీదు. ఒక పక్కన బిగ్ బాస్ స్టార్ట్ అవ్వడం, మరో పక్కన రిషి సార్కి కూడా పనులు ఉండడం వల్ల ఇక సీరియల్ క్లోజ్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. అయితే పూర్తి డీటెయిల్స్ ఏంటి, ఒకవేళ క్లోజ్ అవుతుంది అంటే ఎందుకు క్లోజ్ అవుతుందనే విషయాలు కూడా త్వరలోనే బయటకు వస్తాయి. ఇంకా ఎన్నో రోజులుగా ఎంతో హ్యాపీగా రిషిదారుల గురించి మనం హ్యాపీగా చెప్పుకుంటున్న విషయాలకి ఎండ్ కార్డ్ పడుతుందంటే నాకైతే చాలా బాధగానే ఉంది. సరే, ఏదైనా ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఏంటనే విషయాలు ఎప్పటికప్పుడు మనం తెలుసుకుందాం. ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.